సంక్రాంతి కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా గాజులతో ఇలా చేస్తే కీడు పోతుంది. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈసారి సంక్రాంతి అండి మనకు జనవరి 15వ తేదీ గురువారం నాడు ఏర్పడుతుంది. అయితే ఇదేంటంటే కీడుతో వస్తుందని మనకు వేద పండితులు చెబుతున్నారు, శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. ఇలా ఏంటంటే తల్లులండి, కొడుకులు ఉన్న ఒక కొడుకు ఉన్న తల్లి ప్రతి ఒక్కరు కూడా అండి గాజులతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఆ పిల్లల ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ కొడుకులు కూతుర్లు అందరూ సమానమే అండి. కాకపోతే ఏంటంటే కనుక కొడుకు వంశోద్ధారకుడు, వంశాన్ని అంటే నిలబెట్టేవారు, వంశాన్ని ఉద్ధరించేవాడు కాబట్టి కొడుకుకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తాం. అంటే ఈ జనరేషన్లో ఇద్దరు సమానమే. కాకపోతే ఏంటంటే కనుక శాస్త్రాల ప్రకారం ఈ సంక్రాంతి కీడుతో వస్తుంది కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లి కూడా అండి ఏంటంటే ఎర్రటి గాజులు వేసుకోవాలన్నమాట. ఎర్రటి గాజులు ధరిస్తే చాలా మంచిదండి. ఆ కీడు తొలగిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎరుపు రంగులో ఉండే గాజులు ప్లెయిన్గా ధరించకండి. వాటి మీద ఏంటంటే కనుక మనం పూలుండే గాజులు అంటాం కదా, అంటే ఇలా డాట్స్ ఉంటాయి కదా, అలాంటి గాజులను ధరించండి. ప్లెయిన్ గాజులు ధరించకూడదు, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు కాబట్టి ఎర్రటి గాజులు ధరించండి. అలానే కాకుండా ఆడపడుచులు ఉంటారు కదండి, అంటే మనము ఆడపడుచులు వదిన ఆడపడుచులు ఉంటారు కదా, ఆడపడుచులకు కూడా ఏంటంటే కనుక ఎర్రటి గాజులు పెట్టిస్తే చాలా మంచిదండి. వాళ్ళకు కూడా ఏంటంటే కనుక కీడు ఏర్పడదు అని మనకు శాస్త్రాల్లో ఉంది కాబట్టి కొడుకు ఉన్న ప్రతి తల్లి కూడా ఏంటంటే ఎర్రటి గాజులు ధరించాలి. ఆడపడుచులకు ఏంటంటే కనుక గాజులు పెట్టించడం వల్ల కీడు అనేది తొలగిపోతుంది. ఇది మీరు మూఢనమ్మకంగా భావించకుండా ఖచ్చితంగా గాజులు ధరించడం, గాజులను పెట్టించడం చెయ్యండి. మీకు మంచి జరిగి మీ పిల్లల ఎదుగుదల అనేది చక్కగా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.